రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి నదనెటేస్ నామమున మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకుంటున్న బట్టి ప్రభువారు నేను ఎంతగానో స్థుతిస్తూ ఉంటున్నాను మరి ఎవరి కొరకు దేని కొరకు మరి ప్రార్థన చేయబలను అని మనము పరిశీలన చేసుకున్నట్లయితే నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనకి ఈ రీతిగా సెలవిస్తున్నాయి దేవాలయాన్ని పరిశోధించి నా హృదయమును తెలుసుకునము నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకునము నీ కాయాసకరమైన మార్గము నాయందున్నదేమో చూడము నిత్య మార్గమున నన్ను నడిపించము అనగా నిత్య మార్గములో మనము నడుచుటకు నిత్య మార్గములో మనము జీవించుటకు ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం అనగా ఇక్కడ కీర్తనకారుడు గారుడు సెలవిస్తున్నాడు పరిశోధించి పరీక్షించినట్లు కాబట్టి మన యొక్క జీవితాన్ని అక్కడ అంటున్నాడు అయ్యా నన్ను పరిశోధించు పరీక్షించు నాయన పరీక్షించి నా హృదయాన్ని తెలుసుకునము తెలుసుకొని సరైనటువంటి ఆలోచనలను నాకు అనుగ్రహించి ఆ రీతిగా నిత్యానుసారమైనటువంటి మార్గములో నన్ను నడిపించుమని సెలవిస్తూ ఉంటున్నాడు దేవుని యొక్క బిడలారా ఈ లోకములో పాపము కానివ్వండి స్వార్థము కానివ్వండి మరి ఇంద్రియ సుఖాశక్తి కానివ్వండి లౌకికము కావండి ఇవన్నీ కూడా మనలను ఆవరించి ఉంటున్నాయి ఈ లోకములో ఉన్నాయి ఈ లోకంలో ఉండి ఇవన్నీ మనలను ఏం చేస్తూనేనగా ఆవరిస్తూ ఉన్నాయి ఆవరించడమే కాకుండా ఇవన్నీ మనలోనికి మనకు తెలియకుండానే మనలోనికి ప్రవేశిస్తూ ఉంటున్నాయి కాబట్టి వీటిని అధిగమించుటలో కాబట్టి అధికమించుటలో మనం ఏమి చేయాలి అనగా ప్రార్థన చేయవలసినటువంటి వారమయ్యున్నాం మన హృదయంలోనికి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మనము దైవ సన్నిధికి చేరి ప్రార్థనలో అనగా మన ఆంతర్యములో అదే రీతిగా మనము బాహ్యముగా ఏ రీతిగా నడుస్తూ ఉన్నామో మనము పరిశీలన చేసుకోవలసినటువంటి వారమై ఉన్నాం ఎప్పుడైతే మనం ఈ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మనము పరిశీలన చేసుకుంటూ ఉంటామో పరీక్షించుకుంటూ ఉంటామో ఆయన మనలో ఉన్నటువంటి ఆయాసకరమైనటువంటి మార్గములను ఆయన మనకి తెలియపరుస్తూ ఉంటాడు ఆయన మనకి చూపిస్తూ ఉంటాడు ఆయన మనకి బోధిస్తూ ఉంటాడు అటువంటి సమయంలో అటువంటి సందర్భాలలో మనము వాటిని తీసివేసుకొనటలో మనము ముందుకు సాగవలసినటువంటి వారమయ్యున్నాం ఇది బహు కష్టతరమైనదే అయినప్పటికీ కూడా ఇలాగూ చేయుట ఇలాగూ జీవించుట మన విశ్వాస జీవితానికి మనకును అది ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది ఎప్పుడైతే మనం ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉంటామో ఆమె యొక్క ముఖకాంతిలో తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనాన్ని మనము చదువుకుందాం అక్కడ మనము చదివినట్లయితే మా దోష్యములు మా దోషములను నీవుని ఎదుట నుంచుకొని ఉన్నావు నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి ఆయన యొక్క ముఖకాంతిలో మన పాపములు మన జీవితము అందుకే కీర్తనకారుడు పరిష్ పరీక్షించు నాయన పరిశీలించు ప్రభు ఆయాసకరమైన మార్గం ఏమున్నదో నాకు తెలియపరచు అని ప్రార్థన చేస్తున్నాడు మనము కూడా ఎప్పుడైతే ఈ రీతిగా మనము ప్రార్థన చేస్తామో ఆ యొక్క ప్రార్థనలో దేవుని యొక్క ముఖకాంతిలో మన రహస్య పాపములు కనబడతవి ఎప్పుడైతే కనబడతావో వాటిని మనము విడిచిపెట్టడానికి మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాం అనగా ఆ విడిచిపెట్టే శక్తిని కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు చూడండి యశవా భక్తుడు చూస్తూ ఉన్నాడు మనకి కనబడుతున్నది ఆరవ అధ్యాయం మరి అక్కడ చూచినట్లయితే ఆ మొదటి పదివచనాలలో మనము చూస్తే యశవా భక్తుడు ఆ యొక్క దర్శనాన్ని చూస్తున్నాడు ప్రభు యొక్క సింహాసనమును అక్కడ దూతలు కెరుబులు సెరుబులు ఏ రీతిగా ప్రభును శృతిస్తున్నాయో చూచి అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గల వాడను అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసిస్తున్నాను అని చెప్పి అక్కడ ఒప్పుకుంటున్నట్లుగా మనము చూస్తున్నాం అదే రీతిగా దేవునికి బిడులారా ఎప్పుడైతే మనం ప్రార్థనలు ఇటు ప్రార్థనలలో మనము ముందుకు సాగుతూ ఉంటామో దేవుడు మన బలహీనతలను ఆయన మనకి చూపిస్తూ ఉంటాడు మాట ద్వారానా నాలుక ద్వారానా చూపు ద్వారానా నడవడిక ద్వారానా ప్రవర్తన ద్వారానా సాక్ష్యము ద్వారానా మనం ఏ రీతిగా కొనసాగలేకపోతున్నామో వెనకడుగు వేస్తున్నామో బలహీనతలలో జీవిస్తున్నామో ఆయన మనకు తెలియపరుస్తాడు తెలియపరుచినప్పుడు ఎప్పుడైతే మనము ఒప్పుకుంటామో యోగాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచ్చిన భాగములో అయా నేను పాపిని అని ఎప్పుడైతే మరలను మనము ఒప్పుకుంటామో క్రీస్తు రక్తము పాపముల నుంచి కడిగి పవిత్రుడుగా చేయును తద్వారా రీతిగా కడగబడి క్రీస్తు యొక్క శక్తి చేత బలపరచబడి నిత్య మార్గములో నడుచుటకు మనము ముందుకు తాగవలసినటువంటి వారమై ఉన్నాము ఈ రోజు ఈ అనుగ్రహించినటువంటి ఈ యొక్క దినములో ఆ రీతిగా ముందుకు సాగుతూ అట్టి కృపలో మనము ఎదుగుదము ప్రార్థన చేసుకుందాం ప్రభు మీ కొందరూ స్తోత్రాలు సూత్రం చెల్లిస్తూ ఉంటున్నాం నిత్య మార్గములు నడుచుటలో మాలో ఉన్నటువంటి బలహీనతలను ప్రభు తెలియపరచండి ఆ రీతిగా ప్రభు మీరు మాట్లాడినటువంటి సమయంలో వాటిని విడిచిపెట్టి కృపతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం నాయన ప్రభువ మరట్టి జ్ఞానముతో అట్టి బలమును ప్రభు పొందుకుని నీ దినమంతటిలో ప్రభు నీ సాక్షులుగా జీవించుటకు నీ కృపను మాయడలకు మరించగలరని అడుగుచు అడుగుచున్నాము తండ్రి ఆమెన్ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మీ అందరికి నీ తోడయిండును గాక ఆమెన్